హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇంకా ఇవాళ నుంచి బిజీ బిజీ స్కెడ్యూల్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. నిశాంత్ని కూడా ఇప్పుడు వాళ్ళ డాడీ అయితే డ్రాప్ చేయట్లేదు, మార్నింగ్ కూడా ఇంకా వ్యాన్లోనే వెళ్తున్నాడు అనమాట. ఇన్ని రోజులు వ్యాన్ సిక్స్ థర్టీకి అంతా వెళ్ళిపోవాలన్నమాట, కానీ ఇప్పుడు సెవెన్ థర్టీకి రావాలి అని చెప్పేసి అన్నారనమాట. ఓకే కొంచెం టైమింగ్ ఓకేలే అని చెప్పేసి, అంటే సెవెన్ ట్వంటీకి అంతా కిందికి వెళ్ళిపోతే ఇంకా సెవెన్ థర్టీకి అంతా వచ్చేస్తుంది అనమాట వ్యాన్. సో ఇంకా ఎర్లీగా లేవాలి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అంతా మంచిగా ప్రిపేర్ చేయాలి. మళ్ళీ ఆయనకి నచ్చిందే ప్రిపేర్ చేయాలి. అస్సలు తినడనమాట, పిక్కీ ఈటర్ అనమాట నిశాంత్. పర్టికులర్ కర్రీ పర్టికులర్ ఏదైనా చేస్తేనే తింటాడనమాట. ఇక మొత్తం ఇండియా నుంచి తెచ్చినవన్నీ నీట్గా సర్దేశాను అనమాట. హౌస్ అంతా క్లీన్ చేసేసాను అనమాట అదే రోజే. ఇంకా మా హస్బెండ్ కూడా పాపం వచ్చిన వెంటనే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కే ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళారనమాట. తనకి కూడా టైం కుదరదు కదా, ఇంకా అందుకనేసి నేనే స్టార్ట్ చేశాను. చెప్పారు పాపం ఇద్దరం వచ్చి సర్దుకుంటాము, చాలా ఎక్కువ ఉంది కష్టమవుతుంది అనేసి. బట్ కానీ ఇంక అట్లనే ఉంటే నెక్స్ట్ వీకెండ్ వరకు ఇంక అట్లనే ఉండిపోతాయి అనమాట. ఇంకా చిన్నగా స్టార్ట్ చేశాను, తను వచ్చే లోపల కంప్లీట్ చేసేసాను అనమాట. ఇండియాకి వెళ్ళేటప్పుడు మాత్రం సూపర్ హ్యాపీగా వెళ్తాము, వచ్చేటప్పుడు సాడ్లో ఉంటాము. మళ్ళీ ఆ ప్యాకింగ్ అంతా తీసి మళ్ళీ అవి ఆ ప్లేస్లో పెట్టడానికి ఎంత కష్టమవుతుందో, ఇల్లంతా డస్ట్ పడిపోయి ఉంటుంది, మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇక నిశాంత్కి అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దోశ చట్నీ, ఇంకా ఆఫ్టర్నూన్కి పప్పు రైస్, ఇంకా ఎగ్ బుర్జీ అయితే చేసి పంపించాను అనమాట. కానీ మోస్ట్లీ తినకుండానే వస్తాడు, పప్పు అంటే వాడికి కొంచెం ఇష్టం ఉండదన్నమాట. కానీ ఎగ్ బుర్జీ అయితే కొంచెం తింటాడనమాట, చూడాలి. మోస్ట్లీ ఆఫ్టర్నూన్ నేనే తినిపించాలి వచ్చిన తర్వాత, జస్ట్ నా సాటిస్ఫాక్షన్ కోసం పెట్టి పంపించాలి, రెండు ముద్దలన్నా తింటాడనేసి.
చదువుకో నిషు, ఓకేనా? బాయ్, జాగ్రత్త జాగ్రత్త, మంచిగా ఎంజాయ్ చేసుకో, బాగా చదువుకో, ఎగ్జామ్స్ వస్తున్నాయి. వెళ్ళేంత వరకు ఉండి రా, ఓకేనా? బాయ్ నిషు, ఫుడ్ కంప్లీట్ చెయ్యి. అమ్మా ఎక్కడికి వెళ్తున్నావు? ఏ don't don't show your finger wrong, తీసేమా. సరే కానీ ఎక్కడికి వెళ్తున్నావు? Come come come. ఇంకా వన్ మంత్, మళ్ళీ వన్ మంత్ కూడా లేదు, టెన్ డేస్. నెక్స్ట్ నువ్వు కూడా స్కూల్కి వెళ్తావు. వెళ్దామా స్కూల్కి? గుండు వ్యాన్లో వెళ్ళి వ్యాన్లో రా, ఓకే? ఎవరిచ్చారు? బాటిల్ కింద పడిపోయింది. టీచర్ ఇచ్చిందా? నిషు అడిగావా పర్మిషన్ అడిగావా టీచర్ని? అదే క్లాస్ నోట్స్ కంప్లీట్ చేయడానికి ఏం చెప్పారు?
వన్ వీక్ ఇచ్చింది.
గుడ్. తిన్నావా? బువ్వ మొత్తం కంప్లీట్ చేసావా? ఎందుకు చేయలేదు? Bad boy. ఏంది అలా నడుస్తున్నావు? అసెస్మెంట్ పేపర్స్ ఏమి ఇవ్వాలా? ఇచ్చారా?
ఇంగ్లీష్ ఒకటి వచ్చేసి mathematics.
How many marks you got?
కొంచెం కొంచెం మార్కుపోయింది.
చెప్పు.
రెండు రెండు ఎగ్జామ్స్ ఉన్నాయి.
ఫిఫ్టీనా సిక్స్టీనా? ఎంతకి?
ట్వంటీ.
ట్వంటీకి. Not good. Okay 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 Nishu, నువ్వు ఆ మార్క్స్ తెచ్చుకో కదా, ఎప్పుడు మంచిగా తెచ్చుకుంటావు కదా. వన్ ఆర్ టూ మార్క్సే నువ్వు ఎప్పుడు తీసేస్తావు, ఈసారి ఫోర్ మార్క్స్ పోయినాయి కదా. పదా. మాట్లాడావా మీ ఫ్రెండ్స్ అందరితో? మీ ఫ్రెండ్స్ అందరితో మాట్లాడావా?
ఇచ్చారు.
వ్యాన్ నచ్చిందా డాడీ బైక్ నచ్చిందా?
బైక్
ఏమి వ్యాన్ ఏమి?
వ్యాన్ చాలా హార్డ్గా ఉంటుంది, ఇంకా స్క్వీజ్ చేయాలి, ఇలానే ఉండాలి.
కానీ వ్యాన్లోనే వెళ్ళాలి ఇంకా, ఎందుకంటే నెక్స్ట్ చెల్లి కూడా బైక్లో వెళ్తుంది కదా. చి బైక్లో కాదు వ్యాన్లోనే వెళ్తుంది, స్కూల్కి వెళ్తుంది.
ప్లీజ్ మా
ఆల్రెడీ డాడీ పే చేసేస్తాడు మనీ కూడా. చూడు ఈ వన్ మంత్ చూడు, నచ్చకపోతే మళ్ళీ బైక్లో వెళ్దాం. పదండి. Lambu Jambu is back. Okay అన్నని పట్టుకుంటావా? ఇవన్నీ నా దగ్గర అయ్యండి. వద్దులే ఇవ్వు పట్టుకుంటావు. ఎక్కడ ఉన్నింది బ్యాట్?
వెనుకలు కానీ నేను అది పక్కన వదిలేస్తా, కానీ అది వెనుకలకి ఎలా వెళ్ళిందో తెలియదు.
ఓకే అంకుల్ పెట్టి తింటారు. ఓకే వద్దులే పెట్టుకో.
వస్తుంది. ఇదిగో అన్న చాలా స్టిక్కర్స్ ఉన్నాయి చూడు. ఇదిగో ఇదిగో పన్నీరు చూడు. కాదు
నువ్వు పద రౌడీ పద.
కావాలి.
ఎట్లా చూపించు. అట్లా కావాలా? మళ్ళీ చూపించు. ఎట్లా చూపించు, ఎక్స్ప్రెషన్ చూపించు. వద్దులే పద.
ఇదిగో ఇదిగో
ఎలా ఉంది స్కూలు?
బాగుంది.
ట్వంటీ ఫోర్త్ వెళ్తాగా.
Feb first. ఓయ్ వాడు తింటా ఉంటే నువ్వు ఎందుకు లాక్కుంటున్నావే? నిషు టవల్ ఎక్కడ వేసేది? లే. బాగున్నాయి దార్వి, బాగున్నాయా? ఏంటది? మురుకులు ఎవరు చేశారు? బాగున్నాయా? Thank you అమ్మమ్మ. నానమ్మ లడ్డు పంపించిందిలా, పూజ చేసుకొని ఈవినింగ్ ఇస్తా. ఓకే, నోట్లో పెట్టుకోకు. తీ ఛీ. ఎక్కడికి వెళ్తున్నావు? ఏం చేయడానికి? మిల్క్ తీసుకురావడానికి. పద, నోట్లో పెట్టుకోకు.
Bacterial is opaque or transparent.
Transparent అంటే ఏంటి? అంటే ఏంది చెప్పు?
Transparent అంటే మనం చూడగలుగుతాం.
ప్రాపర్గా కనిపిస్తుంది. అంటే అసలుకి అక్కడ ఒక లేయర్ ఉన్నా కానీ మనకి లేనట్టుగానే ఆ పక్కన ఆబ్జెక్ట్ మనకి ప్రాపర్గా కనిపిస్తుంది అనమాట. అర్థమైందా?
ఇవి ఆపకి
ట్రాన్స్పరెంట్ ఏది ఉంది చెప్పు అక్కడ?
ఇది
గ్లాస్. ప్లాస్టిక్ అంటే కూడా గ్లాస్ ఎక్కువ.
కాదు కాదు ఇది చూడు, ప్లాస్టిక్ కూడా ట్రాన్స్పరెంట్, షాడో లేదు.
ప్లాస్టిక్ అంత ప్రో ఓకే, అవును. మామూలుగా రియల్గా అయితే గ్లాస్ ఉంటుంది కదా, ప్లాస్టిక్ అంటే ఇంకా ప్రాపర్గా కనిపిస్తుంది అనమాట.
ప్లాస్టిక్ ప్రాపర్గా కనిపిస్తుంది.
కనిపిస్తుంది ప్లాస్టిక్ కూడా, కానీ గ్లాస్ దానికంటే అంటే లిటిల్ బిట్. ఓకే, రాయి మరి.
దాన్ని
ఇల్లు అంతా క్లీన్ క్లీన్ అయిపోయింది. ఏమైంది? ఏ బుడి, ఏం తింటున్నావు? ఏంటది? బిస్కెట్. మంచిగుందా? బాగుందా? తినేసేయండి, మిల్క్ ఇస్తా. ఓకే, ఫాస్ట్ ఫాస్ట్గా తినేసేయి, మిల్క్ తాగేసి రెడీగా ఉండండి. నిషు, నీ హోంవర్క్ అయిపోయింది కదా? పెండింగ్ వర్క్ రాయాలి నాన్న. ఇంకా మిల్క్ తాగేసిన తర్వాత రాసేసే మమ్మీ. ఓకే, నీ హోంవర్క్ కూడా అయిపోయిందా? సరే, ఓకే. ఒరే, ఎక్కడ్రా కూర్చొని రాసేది? సోఫా మీద చైర్ వేసుకొని మరీ కూర్చొని రాస్తున్నావు. ఏంటి అది? క్యాలెండర్లో ఏం రాస్తున్నావమ్మా? చూపించు. ఏ, ఇది నువ్వేనా చేసింది? వావ్, ఏమండి ఒకసారి చూడాడా, హార్ట్ షేప్ చేసింది. వావ్ బేబీ, క్యూట్ రా, భలే వేసావురా. మళ్ళీ చూపించమ్మకి. వావ్ నాన్న, ఏం షేప్ అది? Heart shape. Good నాన్న.